హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నారు. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాయి. ఈ వారం గూడూరు మార్కెట్ వచ్చేసి మనకి పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద పొట్టేళ్ళు, మేకపోతులు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎలా కొన్నారనేది ఒకసారి అవి చూపిస్తాను. ఇది అడ్రస్ చాలా మంది అన్న అడ్రస్ ఎక్కడ అడుగుతున్నారు. అన్న ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్లో. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున నాలుగు ఐదు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో పెద్ద పొట్టేళ్ళు, మేకపోతులు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎలా కొన్నారనేది అవి కూడా మీకు సార్ చూపిస్తాను. నిన్న వారం కంటే ఈ వారం కట్టలు కొంచెం తక్కువే వచ్చాయి. కానీ వర్షం పడడం వల్ల పెద్దగా కొనుగోలు అనేది జరగలేదు. కానీ టైం మనకి ఇప్పుడు పది గంటలకు కావస్తుంది. ఇప్పుడు టైం మనకి పది గంటలకు కావస్తుంది చాలా వరకు. ఏనా అవి తీయకూడదు అన్న, అవి తీయకూడదు, నేను అవి తీయకూడదు, నీకు అర్థం కావడంలా. అవి అట్లా అవి తీయకూడదు మేము, ఓకేనా? ఏం లేదు, వెనక బ్యాక్ సైడ్ ఒక గొర్రె అనేది కోస్తున్నారు. ఆ బ్లడ్ అవి మనం చూపించకూడదు. ఆయన నుండి అవి చూపించు అంటే అవి మనం చూపించకూడదు అని చెప్తున్నాను. ఈ వారం మనకి కట్టలు అనేది నిన్న వారం మీద ఈ వారం కట్టలు అనేది చాలా తక్కువ వచ్చాయి. గుంటూరు పిల్లలు కానీ మన నెల్లూరు పిల్లలు అనేది ఉదయాన్నే వచ్చాయో ఏమో కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి ఇక్కడ ఉండే కట్టలు అనేది చాలా తక్కువ కట్టలు. నిన్న వారం ఇదే టయానికైతే ఈ బిల్డింగ్ లోపల మొత్తం మనకి ఫుల్గా పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ ఫుల్గా ఉన్నాయి. కానీ ఈ వారం మాత్రం మనకి పది గంటలు అవుతున్నా కూడా వర్షం వల్ల పెద్దగా కట్టలు రాలేదు. చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఉండే కట్టలు ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. పోతులు అనేది కూడా మనకి పెద్ద పోతులు అవన్నీ ఉన్నాయి. ఇవి ఏదైనా రేట్లు ఉంటే ఆ రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. మనకి ధరలు అయితే మార్కెట్లో ఈ పెద్ద పొట్టేళ్ళు ముప్పై కిలోల పైన ఉండే లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు అయితే మనకి పెద్దగా కొనుగోలు జరిగేది లేదనే చెప్పాలి. ఇది అడ్రస్ అంటున్నారు. గూడూరు అంటే చాలా గూడూరులు ఉన్నాయన్న. ఇక్కడ వచ్చేసి మనకి గూడూరులు అనేది చాలా గూడూరులు అనేది ఉన్నాయి. ఇది మనకి ఏమా పోతులా
ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు వేలు సరే తీసేది చేప పొట్టేలు
పోతులా అయ్యా ఇరవై
మూడు వేలు
వాళ్ళు ఎంత మీద రా, వాళ్ళు ఎంత మీద రా పోతులా పోతులా మేకపోలా?
అలా లేదు నాలుగు వేలు తీయాలి. ఆ బాబు పొట్టేలు రా.
అవునులే. ఓకేనా. మనకి అడ్రస్ వచ్చేసి మనకి చాలా మంది అడుగుతున్నారు అన్న, గూడూరు అంటే చాలా గూడూర్లు ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మనకి గూడూరు అంటే చాలా గూడూర్లు ఉన్నాయి. కానీ నెల్లూరు దగ్గర గూడూరు అన్న. ఇది నెల్లూరు దగ్గర గూడూరు. మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి జిల్లా అనగానే తిరుపతి దగ్గర అయితే కాదు ఇది. ఇది మనకి గూడూరులో అంటే గూడూరులో కాదు సార్, గూడూరు టౌన్ నుంచి మనకు ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది ఉంటుంది. National highway Varagal cross road దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా. ఉండే కట్టలో రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే నీట్గా చూపిస్తాను. ఇక్కడ మనకి పెద్ద పోతులు అవి కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి నీట్గా చూపిస్తాను. అక్కడక్కడ ఉండే కట్టలు గుంటూరు పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఏం చెప్తున్నారో చూపిస్తాను. ఈ కట్ట ఎవరిదో ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడైతే ఒక్క నెల్లూరు జుడిపి కట్ట ఉన్నాయి, ఇక్కడైతే మనుషులు ఎవరు లేరు. అక్కడ పెద్ద కట్ట అనేది ఉంది.
ఇక్కడ ఏదో ఒక కట్ట మా అన్నే మా పెదమ్మ కొడుకే ఈ కట్ట ఏదో అడిగాడంట ఆయన. ఎంత చెప్పాడో ఏమో మరి, ఇరవై మూడున్నర వెయ్యికి అడిగానరా ఇవ్వలేదని నాతో అడిగాడు. ఏవా మా రవణన్న అడిగిందియా? మా రవణయ్య బేరం చేసింది కట్ట అయిందా? ఎంత ఇరవై మూడున్నరకి అడిగిందా? మీరు ఎంత మీద రా?
మేము ఇరవై నాలుగున్నరకి ఇస్తానంటానా, వాళ్ళు ఇరవై మూడు అడిగినారు.
ఇరవై మూడు వేలకు అడిగిందా? ఇరవై మూడున్నరకి. బలాలు లేవంటున్నా ఆయన, అందుకులే. కట్ట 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 అడిగిండా? అన్ని పదహారు పిల్లలు. ఓకే, ఈ పొట్టేలు మా అన్నయ్య మా పెదమ్మ కొడుకు అనేది బేరం చేశాడు. ఇరవై మూడు వేల ఐదు వందలకు అడిగాడు బ్రదర్. మ్యాక్సిమం ముప్పై కిలోలు అనేది ఖచ్చితంగా ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై మూడున్నర వెయ్యికి అడిగారు వాళ్ళు, ఇరవై నాలుగు వేలకి ఇచ్చేస్తాం అంటున్నారు ఫైనల్గా. ఐదు వందల బేరం మీద అనేది ఆగిపోయింది బ్యాచ్.
అయితే వాళ్ళిద్దరిని బాగా
వాళ్ళిద్దరినా ఈయన
వాళ్ళు తీయాలి అట్ట నీ చూసుకుంటారు.
ఏంది బాబాయ్
రేట్ అవి చెప్పా.
రేట్? ఆయన అదా బాబాయ్ అడగతా, నువ్వే బాబాయ్ చెప్పాల్సింది, ఆయన వద్దు.
ఇరవై ఏడున్నర చెప్పారు, ఇరవై నాలుగు వేలు అడిగారు.
ఏనా
ఇరవై ఏడున్నర చెప్పారు, ఇరవై నాలుగు వేలు అడిగారు.
ఇరవై ఏడు వేలు చెప్పారు, ఇరవై నాలుగు వేలకు అడిగారు.
ఇరవై నాలుగు వేలు అడిగారు.
ఈ పిల్లలు ఎందుకు ఇంత రేటు తగ్గిపోయింది?
పడిపోయింది వినాయక చవితి వల్ల.
వినాయక చవితేనే కాదులే, రెండు వారాల నుంచి పెద్దగా వర్షాలు పడడం వల్ల అంతా మేపుడు పిల్లలు పోతున్నాయి.
వర్షాలు వర్షాలు
కానీ ఈ పిల్ల పెద్దగా లేదు, మార్కెట్ రేట్ లేదు.
అంతే, ఈ పిల్ల పెద్దగా లేదు.
ఈ కటింగ్ పర్పస్ మీదే పోవాలి ఇంకా.
అంతే అంతే అంతే.
కానీ ఈ కట్టలు ఎన్నున్నా?
ఇయా పద్దెనిమిది
పద్దెనిమిది. ఈ జత వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు చెప్పారా?
ఇరవై నాలుగు వేలు కడగతుండ్రు. ఇరవై ఏడున్నర చెప్తే ఇరవై నాలుగు వేలు
ఇరవై ఏడున్నర వెయ్యి చెప్పావు, ఇరవై నాలుగు వేలకు అడుగుతున్నారు. మీరు ఎంతకి ఇవ్వాలని?
మేము ఐదున్నర ఆరుకి వస్తే ఇచ్చేయాలని.
ఇరవై ఐదు ఇరవై ఆరు వేలకి ఇచ్చేస్తారు. కానీ కట్ట అనేది మనకి ఇరవై ఏడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కాదన్న, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి మనకి. ఇవి కూడా పెద్ద పొట్టేళ్ళు అంటే మనకి ఒక వన్ ఇయర్ లోపల అనేది పళ్ళు కూడా వేస్తున్నాం మనకి, వన్ ఇయర్ లోపల అనేది ఉంటాయి. ఇవి మనకి జత ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాం. మన బాబాయ్ ఉన్నట్టున్నాయి, కోవూరు బాబాయ్ కాదు. ఇక్కడ ఒక కట్ట అనేది మనం ఎవరి అనేది తెలియదు. ఇక్కడ రేట్ అనేది చూపిస్తాను ఒకసారి. కట్టలు ఎవరి, పిల్లలు ఎవరున్నారు, రేట్ అనేది ఎవరు చెప్తారో అనేది తెలియలే. ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ నాకు తెలిసి అక్కడ ఆ లేడీ ఉంది కదా, ఆమె ఇవి అనుకుంటా. ఆ లేడీ ఉంది కదా, ఆమె ఈ పొట్టేళ్ళు. ఆమె అయితే మరి ఈ వీడియోలు పెట్టడం వల్లే మా జీవాలు అమ్మడం లేదంటుంది. ఆమెనా? ఆమె కాడికి పోతే మీ వల్ల మా జీవాలు అమ్మడం లేదంటుంది.
ఎందుకంత కానీ
ఆమె వస్తేను మనమేనా చూపిస్తాం రేట్లు. ఏం చెప్పను బాబాయ్? ఆమెనా? ఆమె చెప్పదు మనకి రేటా?
చెప్తా అడుగు పో.
అడిగి అడిగితే ఏదైనా చెప్ప. ఈయన చెప్తే ఈయన అడిగిపోతే రేటు చెప్పదు ఆమె. ఏమమ్మా నీ కాడికి వస్తే రేటు చెప్పు నువ్వు, మేము చూపించడం వల్ల మీ అమ్మలేదని చెప్తావు నువ్వు.
అమ్మటమే లే అసలు.
అమ్మడమే లే, అయితే మార్కెట్ లేదు.
ఏడ ఉంది నువ్వు చెప్పే పిల్లలు అయితే? ఇవి అయితే ఇరవై మూడు వేలకి ఇస్తున్నారు, ఇరవై నాలుగు వేలకి ఇస్తున్నారు.
అవును, అది పిల్లల బట్టే చెప్తున్నాము.
మళ్ళీ ముప్పై రెండు వేలు కడుగుతుంటే నేను ఇలా ఏం చెప్పు.
అయితే పిల్లల బట్టి I think అదే కదా నేను చెప్తాను. ఇప్పుడు నీ ముప్పై రెండు వేలు కడిగితే నీ ముప్పై రెండు వేలే చెప్తాం. ఇప్పుడు ఆడ ఇరవై నాలుగు వేలు అడిగారు, అయ్యే చెప్తాము. అంతేగాని మేము లేని ఎందుకు చెప్తాము?
అవి ఇరవై నాలుగు వేలకి ఇస్తారన్నా.
అడగతున్నారు ఈలైనా ఇరవై ఏడు వేలు చెప్పాడు, ఇరవై నాలుగు వేలు కడిగితే ఈ లేదు, ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలకి ఇచ్చేస్తాను అంటాడు.
అది అడగలే అసలు. ఇరవై మూడు ఇరవై మూడు వేలకు కూడా ఇవ్వటంలే.
ఆయన చెప్పిందే కదా, నేను జనలేదు కదా.
ఇంకొక ఆయన వస్తున్నాడు, ఆయన రావడం లేదా.
ఆయన రాలే, ఆయన ఒక రోజు ఈరోజు రాలేదులే. ఏం చెప్పను ఒక
నేను ముప్పై ఆరు వేలు చెప్పిన, ఇరవై పొట్టేళ్ళు వచ్చేసి ఏ ముప్పై రెండు వేలు కడుగుతున్నారు. ఈలా కట్ట ముప్పై ఐదు
ఎన్ని కట్టెన్నియా? ముప్పై ఐదు పొట్టేళ్ళు, ఇరవై పొట్టేళ్ళు వచ్చి ముప్పై ఆరు వేలు చెప్పిన ముప్పై రెండు వేలకు అడిగారు ఇవాళ.
ఈలా
కట్ట మీద అయితే
కట్ట మీద అయితేనా నాలుగు వేలకి ఇచ్చేస్తా.
ముప్పై నాలుగు వేలకి ఇచ్చేస్తాం. ఓకే, నీ కట్టని కట్టెన్ని ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
ఓకే, ఈ కట్ట అనేది మనకి ముప్పై ఐదు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. వీటిలో మనకి ఇరవై పిల్లలు సెలెక్ట్ పరంగా చెప్ప అడిగారంట. ఆమె ముప్పై ఆరు వేలు చెప్పింది, ముప్పై రెండు వేలకి అడిగితే ఇవ్వలేదనింది. కట్ట మీద అయితే ముప్పై నాలుగు వేల మీద అయితే కట్ట అనేది ఇచ్చేస్తానని చెప్తుంది. ఓకే, మనకి ఇక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి, ఇక్కడ ఎవరు లేనట్టున్నారు. ఈ కట్ట చూపిద్దామంటే సరే, అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఈ రెండు కట్టలే ఉన్నాయి మనకి ఇక్కడ. ఇంకా నెల్లూరు జోడిపి, నెల్లూరు జోడిపి ఆ కట్ట ఎవరు? అవి మనయ్యా, మన పొట్టేళ్ళా? ఎన్నియ్యా?
ఇరవైనా
ఇరవయా? ఏం చెప్పనువా?
ముప్పై ఎనిమిది వేలు చెప్తానా, ముప్పై మూడు వేలకు అడిగినారు, ఇయ్యలే ఇరవై.
ముప్పై ఎనిమిది వేలు చెప్పావా? ఎంత అడిగారు?
ముప్పై మూడు వేలకు అడుగుతున్నారు.
అబ్బో, రేటు మళ్ళీ పెరిగినట్టుందే.
ఏం పెరగలే, లైవ్ వెయిట్ నలభై ఐదు కేలు ఉన్నాయి.
ఈ ఇంత అసలు అడిగి ఉండలే, లైవ్ నలభై నలభై చిల్లర వస్తాయిలే. అయినా కూడా ఇట్లాంటి పొట్టేళ్ళు చాలా దగ్గర లాగిపోయినాయి. నేనే చెప్పా మార్కెట్ లేదన్నా వేసుకురావద్దని కూడా చెప్పా. అమ్ముతుంటే మనం చెప్పినా వాళ్ళు రావచ్చు. ఇక్కడ వేసుకొచ్చినా మీరు ఇరవై వేసుకొచ్చినా ఇవే అమ్మలేకపోతున్నారు. ఇంకా వాళ్ళు యాభై అరవై తీసుకొస్తే అమ్మవు, ఎందుకు అనవసరంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు వేస్ట్ కదా, దానికోసమని. సరేనా, ఓకే. ముప్పై ఎనిమిది వేలు చెప్పావా? ఓకే, ఇరవై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ ముప్పై ఎనిమిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ కింద వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ పోతులా ఇవి కూడా మనయన్నా?
మన
అన్నా ఏం చెప్తున్నావు?
ముప్పై రెండు వేలు చెప్తానన్న.
ముప్పై రెండు వేలు జత, అంటే పదహారు వేలు చెప్తున్నావు ఒక్కోటి.
ఒక్కొక్కటి
అదేలే పదహారు వేలు చెప్తున్నావు. ఎన్ని? నాలుగు ఏడు ఉన్నాయా?
ఏడు.
ఏడు ఉన్నాయి. ఓకేనా. ఈ మేకపోతులు అనేది ఏడు మేకపోతులు అనేది ఇవి జత వచ్చి మనకి ముప్పై రెండు వేలు అంటే పదహారు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కదన్నా, వచ్చిన తర్వాత చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం పదమూడు కానీ పద్నాలుగు బేరం మాట్లాడితే ఫైనల్గా ఇరవై ఆరు ఇరవై ఏడు ఆ మధ్యలో కూడా రావచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయితే ఉండదు. ఓకే, మనకి ఇంకొక కట్టు ఉన్నాయి కానీ అన్నా
నువ్వు మేకపోతులు ఇప్పుడు బండి బండి నెత్తాల నువ్వు గేర్చిన్న సంత ఇప్పుడు మన బండి ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా అని చెప్పాలి నువ్వు.
నేనా
దా ఇట్రా బండి చూపియాలరా.
రా చూపిస్తారన్న భలేవాడు.
ఏంది నువ్వు బండి ఎత్తానే నేను ఫాలో అవుతానా కదిరి తిరుపతి అని చూస్తానా కానీ బండి ఎత్తు నువ్వు.
అట్లా అంటే అట్లా అవునా, మన ఫాలోవరా యాదవ్ గారు అబ్బాయి అమ్మా మనమే.
అది ఓ
అందరూ వాళ్ళే. నిలబడు యాదవ్ గారు అబ్బాయి నిలబడండి.
ఓకే.
అన్నా మన బండి అదే మన లోకల్ ఎక్కడి నుంచి?
లోకల్ ఇక్కడ కల్వాయి, కల్వాయి కాను బద్వేలు ఏరియా.
కలువయా, బద్వేల్ ఏరియా. ఓకేనా, ఓకే సరే. మనం వారం వారం గూడూరుకు వస్తావా?
వారం వారం వస్తాను.
వారం వారం వస్తావు, ఎక్కడికైనా వెళ్తావు బాడుగుంటే.
ఎక్కడికైనా వెళ్తాం.
ఓకేనా, మీకు ఏదైనా ఉన్నా కూడా కాంటాక్ట్ ఒకసారి నెంబర్ అదేనా మంది?
ఇదే నెంబర్.
ఓకే, యాదవ్ గారు అబ్బాయి సూపరు. ఎవరైనా కావాలను
అది కదా
పాడెక్కుపోతాంటల్లే.
ఓకే ఓకే. ఎవరైనా సరే మనకి లాంగ్ బాడుగులు కావాలంటే మన గూడూరులో
యాదవ్ గారి అబ్బాయి పేరు.
అది తెలిసిందే వాళ్ళ వేలే అందరూ అదే అదేలే.
మెన్షన్ చేసేది లెక్క మన పార్టీలే
ఓకేనా, ఈ మన ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అనేది కాంటాక్ట్ అవ్వండి ఖచ్చితంగా.
అది.
మనకి ఏ చుట్టుపక్కల లాంగ్ బాడుగులకైనా ఒక రూపాయి అటు అటు అనేది వెళ్తుంది.
మనకు స్టెప్ ఏ అర్ర మీద ఏ అర్ర స్టెప్ ఉంటుంది, నాలుగు అర్రలు.
డబల్ స్టెప్ అన్న మనకి ఎన్ని అదే నాలుగు అరలు వస్తాయి ఫ్రీగా. మనకి మధ్యలో కమ్ములు ఒకదాని మీద ఒకటి పడకుండా వెళ్ళడానికి అయితే మనకి డబల్ స్టెప్ అనేది ఉంటుంది.
అది ఫ్రీగా సేఫ్టీగా దింపేస్తాం.
ఓకేనా, జాగ్రత్తగా తీసుకెళ్ళి దింపుతారు. కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అయ్యారంటే ఆ గూడూరులో కానీ మీకు ఆ చుట్టుపక్కల బద్వేలు కానీ మైదుకూరు కానీ అట్లా సైడ్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ కావాలనుకుంటే మైదుకూరు అడ్డా అన్నది కాబట్టి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఏదైనా లాంగ్ వెళ్ళాలి, హైదరాబాద్ ఎట్లా అయినా వెళ్ళాలనుకుంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
మాది మైదుకూరు అడ్డా. అది అది
ఓకేనా, ఖచ్చితంగా అవుతారు.
ఓకేనా.
ఏదైనా ఉన్నా కూడా నేను చెప్తాను.
ఓకే.
ఓకేనా, ఓకే.
కదిరి చూసేది తక్కువ అంటానువే.
ఆ కదిరి అవి తక్కువ సంతలు తక్కువ. ఈ మన ఇదో ఈ బిల్డింగ్ వల్ల ఈ బిల్డింగ్ అంత మాత్రమే సంతలు, అవి పెద్ద సంతలు కాదు, అవి ఏమి తక్కువ. మన గూడూరు అంత ఉండదు. ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి కానీ ఇవి మనకి చూపించడానికి ఎవరు లేరు. ఇంకా మేక పోతులు అనేది ఒక రెండు కట్టలు అనేది ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. ఈ రెండు పెద్ద పోతులు ఉన్నాయి, ఇక్కడ వెళ్ళిపోయాయి ఏంటి, బండికి వేసేసారు. ఇక్కడ నాకు ఇక్కడ చూపించాను నేను స్టార్టింగ్లో, అవి బండికి లోడ్ చేసేసారు, అవి చూపిద్దాం అనుకున్నా. ఇక్కడ ఇత్తన పొట్టేలు అనేది ఉంది కానీ ఇది ఎవరు ఎవరు లేరు ఇక్కడ. అక్కడ ఒక రెండు కట్టల మేక పోతులు ఉన్నాయి బ్రదర్, మేక పోతులు ఉన్నాయి. ఏం మాట్లాడుతున్నారు? ఒకటి కొంటే వాడు ఫ్రీ బాబాయ్ అంతే. అంటే వీటిలో కూరలు ఉన్నాయి రేట్లు కదా బాబాయ్, అలాగే అని చెప్తున్నా. ఏం బాబాయ్ ఏం చెప్తున్నావా?
ముప్పై ఐదు చెప్తాను.
జత ముప్పై ఐదు వేలా? ఓకే, ఈ జోడి అనేది మనకి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మన బాబాయ్ మనయేనా? ఏంది ఏం చెప్తున్నావు చెప్పు జత?
జత ఇరవై రెండు వేలు చెప్తున్నా.
ఇరవై రెండు వేలా? ఏంది బాబాయ్ పదకొండు వేలు?
పదకొండు వేలు లెక్కనే.
నిజం చెప్పు.
చెప్పి మరి ఇప్పుడు ఇరవై మూడు వేలు చెప్తా. పంతొమ్మిదిన్నర చెప్పినా జత పంతొమ్మిదిన్నర.
ఏందన్నా? అదే నేను అంటుండే ఆయన పంతొమ్మిదిన్నర వెయ్యి అంటే నేను ఎడ చెప్పాను, నేను ఎడ చెప్పాను, నువ్వు చెప్పేది కాదు.
ఐదు వేలు చెప్పు నువ్వు.
నేను ఐదు వేలు చెప్పాలా? నువ్వు ఆయన ఇంకా ఒక రేటు చెప్పిండు, నువ్వు మరి ఘోరంగా చెప్తున్నావు అన్న.
అవునులే, అదే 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 నువ్వు వాస్తవం చెప్పావు బాబాయ్.
నీతోనే చెప్పినా నేను. నేను వాస్తవం ఇరవై రెండు వేలు లెక్కలు చేస్తాను.
నిజమే నిజమే బాబాయ్, కరెక్ట్.
తొమ్మిదిన్నర పంతొమ్మిదిన్నర.
ఓకే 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 మనకి జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై మూడు వేలుగా చెప్పారు. ఒక పదకొండున్నర వెయ్యి పోత అనేది మనకి పదకొండున్నర వెయ్యి చెప్పారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి గుంటూరు పొట్టేలు అనేది ఒక రెండు కట్టలు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మన పల్లెల్లో నా కోసం వెయిట్ చేస్తున్నారు మన అన్న వాళ్ళు. గొర్రెలు అనేది పల్లెల్లో రైతుల దగ్గర నుంచి లోడు తెలంగాణకు పంపించాలి. మళ్ళీ బొమ్మ వినాయకుడి స్వామి బొమ్మ తీసుకెళ్ళాలి. టైం లేదు, కొంచెం హడావిడిగా ఉన్నాను. నెక్స్ట్ వారం నీట్గా అన్ని పనులు అయిపోతాయి కాబట్టి కొంచెం బాగా చూపిస్తాను మీకు. ఇంకా చూడండి, మీకు రేట్లు కూడా అడిగేంత టైం లేదు సార్. ఇక్కడ రేట్లు అడిగేంత టైం కూడా లేదు. మార్కెట్లోకి అయితే పెద్ద పొట్టేళ్ళు అయితే వస్తున్నాయి కానీ పెద్దగా సేల్ అయితే అవ్వడం లేదు, కాబట్టి అర్థం చేసుకోండి. ఇక్కడ పది ఐదు అనేది సేల్ అవుతున్నాయి అంతే, కానీ యాభై అరవై అనేది కట్టలు సేల్ అవ్వడం లేదు. గుంటూరు పిల్లలు కూడా చాలా తక్కువ వచ్చాయి ఈ వారం. నిన్న గుంటూరు పిల్లలు కూడా తక్కువే వచ్చాయి కదా ఈ వారం. అమ్మారా ఏందా
తక్కువ వచ్చినాయి, అమ్మారు, వచ్చిన కాడికి అమ్మారు. ఈ మిగిలిన గుంటూరు అన్ని.
మిగిలినది? అదేలే గుంటూరులే చాలా తక్కువ నిన్న వారం కంటే. ఎర్రబడ్డా వీడియోలో వస్తా వీడియోలో రారా తమ్ముడు, రే సిగ్గుపడుతున్నారులే. ఓకే, ఇక్కడ అమ్మకం అనేది రిటర్న్ తీసుకెళ్తున్నారన్న. ఓకే, నెక్స్ట్ వారం ఏనా వస్తుంది ఒక హాఫ్ అన్ అవర్లో అన్న. ఓకేనా, మనకి నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. వీడియో కానీ మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.